జిందాబాద్ భారతీయ జనతా పార్టీ. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి శిల్పారెడ్డి వంశీధర్ రెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ. అందరికీ నమస్కారం. నా పేరు మింగా కిరణ్ కుమార్, బాలానగర్ మండల అధ్యక్షుల్ని. బాలానగర్ మండల ఆధ్వర్యంలో నిర్మితమైన బీజేఎంఎం ఆటో స్టాండ్కి అధ్యక్షత మన మణి ఆధ్వర్యంలో ఆ ఆటో స్టాండు జరగడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ప్రతి నెల ఆటో స్టాండ్ యూనియన్ల సమావేశం జరుగుతుంది. ఈరోజు ఆటో స్టాండ్ యూనియన్లో సమావేశంలో చర్చించదగ్గ అంశము సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు జరిగిన నరేంద్ర మోడీ గారి జన్మదిన సేవా పక్షోత్సవ కార్యక్రమంలో భాగంగా మన యొక్క బాలాజీనగర్ మండలానికి ఒక ప్రత్యేకత వచ్చింది. ఏంటి అంటే ప్రత్యేకించి మన ఆటో సోదరులు మన యొక్క బాలాజీనగర్ మండలంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో అక్టోబర్ 1వ తారీఖున మన ఆటో సోదరులు పాల్గొని రక్తదానం ఇవ్వడం మరీ సంతోషకరం. అదే రోజు మన వంశీధర్ రెడ్డి గారు మన ఆటో సోదరులకు అభినందనలు తెలియజేయడం జరిగినది. అది మనకు మిగిలి సంతోషకరదాయకం. ఇలాగే మరెన్నో మంచి పనులకి మన ఆటో సోదరులు ముందుకు వచ్చి మన పార్టీని, ఆటో స్టాండ్ని బలోపేతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా గత 2 నెలల కిందట మన ఆటో మిత్రులు ఒకరైనటువంటి మస్తాన్ అనే ఇతని వ్యక్తి తను బుచ్చి రోడ్లో వస్తుండగా తెలియకుండా వచ్చిన వెనక నుంచి వచ్చిన లారీ ఢీకొట్టడంతో అతని ఆటో నుజ్జు నుజ్జు అయిపోయింది. దాంట్లో దేవుడి దయ వల్ల అతని ప్రాణాలతో బయటపడి చేతులు కాళ్ళు ఆపరేషన్ చేయించుకొని ఈరోజు మన ముందు నిలబడ్డాడు. దాంట్లో భాగంగా మన ఆటో సోదరులు తన కుటుంబానికి వాళ్ళ వంతుగా కొంత అమౌంట్ వేసుకొని కొంత నగదుని ఈరోజు మన ఆటో మిత్రుడు మస్తానికి ఇవ్వడం జరిగినది. ఇలాగే మనం ఆటో యూనియన్ అనేది మన కుటుంబంగా భావిస్తూ ఆ మన కుటుంబాలన్నింటికి మనకు మన ఆటో పెద్ద దిక్కుగా, ఆటో స్టాండ్ పెద్ద దిక్కుగా భావిస్తూ ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు ఎన్నో చేయాలని చెప్పి మంచి కార్యక్రమాలు చేసుకోవాలని, అందరూ సుఖంగా ఉండాలని, సంతోషంగా మన యొక్క ఆటో స్టాండ్ని అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.